హాయ్ అండి అందరికీ. ఎప్పుడు చికెన్తోనే కాకుండా ఇలా పన్నీర్తో కూడా వెజ్ దమ్ బిర్యానీ చాలా స్పైసీగా, అదే చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చండి. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అయితే ముందుగా దీనికోసం పన్నీర్ ముక్కల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని తీసుకోవాలి. వెజిటేబుల్స్ కూడా బీన్స్, ఆలుగడ్డలు, క్యారెట్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా సన్నగా చీల్చుకుని పెట్టుకోవాలి. ఇందులోకి కొత్తిమీర, పుదీనా కూడా తీసుకోవాలి. ఉల్లిపాయలను కూడా సన్నగా చీలికల్లా కట్ చేసుకుని ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకుని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన పన్నీర్ ముక్కలను తీసుకుని ఇవి కూడా ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ఆయిల్లో మనం కట్ చేసి పెట్టుకున్న బీన్స్, ఆలుగడ్డలు, క్యారెట్ కూడా వేయించుకోవాలి. ఇవి కూడా పూర్తిగా ఉడికేంత వరకు వేయించుకున్న తర్వాత తీసుకుని ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దమ్ము పెట్టుకోవడానికి ఒక గిన్నెని తీసుకుని ఆ గిన్నెలో వేయించుకున్న పన్నీర్ ముక్కలు, అలాగే వేయించుకున్న కూరగాయలు, పచ్చిమిరపకాయలు, మనం వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుని అందులోనే కొద్దిగా పసుపు, కారం, రుచికి సరిపడా సాల్టు వేసుకుని మళ్ళీ ఇందులోనే కొద్దిగా కసూరి మేతి, బిర్యానీ మసాలా, యాలకుల పొడి, అలాగే నిమ్మరసం ఇవన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా అల్లం పేస్టు, మనం ఫ్రై చేసి తీసుకున్న ఆనియన్స్ ఫ్రై చేసి తీసుకున్న ఆయిలు, పెరుగు, ధనియాల పొడి, మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని పూర్తిగా అంతా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత దీన్ని ఒక అరగంట వరకు కూడా మూత పెట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే రైస్ ఉడికించుకోవడం కోసం కొద్దిగా వాటర్ని పొయ్యి మీద పెట్టుకుని ఆ వాటర్లో కొద్దిగా బిర్యానీ మసాలా, బిర్యానీ ఆకు, కొత్తిమీర, పుదీనా, కొద్దిగా ఆయిల్, రైస్ కోసం సరిపడే కొద్దిగా ఉప్పు కూడా వేసుకుని ఇలా రైస్ని ముప్పావు వరకు అంటే 75% వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన రైస్ని మనం కలిపి పెట్టుకున్న మిశ్రమంలో వేసుకుని మళ్ళీ ఫ్రై చేసుకున్న ఆనియన్స్, కొద్దిగా ఫుడ్ కలర్ కూడా వేసుకుని మళ్ళీ రెండో లేయర్ లాగా మళ్ళీ కొద్దిగా రైస్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్, అలాగే కొద్దిగా ఫుడ్ కలరు, లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర, పుదీనాను కూడా వేసేసుకుని దీనిపైన ఒక న్యూస్ పేపర్ కానీ లేదంటే పేపర్ ప్లేట్స్ కానీ వేసేసుకుని ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ గ్యాప్ లేకుండా పెట్టుకుని దీనిపైన ఒక మూత పెట్టుకుని దీన్ని ఒక 15 నిమిషాల వరకు మనం దమ్ము పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు, లో ఫ్లేమ్లో 10 నిమిషాలు పెట్టుకుంటే మనకి వేడివేడిగా పన్నీర్ వెజ్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చాలా స్పైసీగా.
చూసారు కదా రైస్ ఎంత బాగా ఉడికిందో. అడుగున మనం వేసుకున్న పన్నీర్ ముక్కలు, వెజిటేబుల్స్ ముక్కలు ఉన్నాయి. అడుగు నుంచి అలా గ్రేవీ తీస్తూ ఉంటే చాలా బాగా అనిపించింది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. చికెన్ బిర్యానీ కంటే ఈ వెజ్ దమ్ బిర్యానీ చాలా బాగుంది అనిపించింది. ఇప్పుడు ఎలాగో శ్రావణ మాసం కాబట్టి చాలామంది నాకు తెలిసి నాన్ వెజ్ అయితే తినరు. నోరు చప్పగా ఉంది, ఏం తినాలి అనుకునే వాళ్ళకైతే ఇది ఒక మంచి స్పైసీ వెజ్ దమ్ బిర్యానీ పన్నీర్తో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.